పుస్తక ప్రియులకు పునఃస్వాగతం. ఈరోజు మనం అంతర్థానమైన అందగత్తె నాలుగో భాగం చూద్దాం. శశికళ మూర్ఛ తేరుకునేందుకు కొంచెం సేపు పట్టవచ్చు. ఏమిటిదంతా అంటూ విశాలాక్షి మంచం దగ్గర నిలబడి పరీక్షగా చూసింది. శశికళ ఒంటి మీద గాయాలేమీ లేవు. రంగమ్మ గారు అని పిలిచింది. రంగమ్మ గదిలోకి వచ్చి ఏమండి అన్నది. తెల్లారి లేచాక ఏం జరిగిందో కొంచెం వివరంగా చెప్పండి. ఏముందండి, పాలు పోయించుకునేందుకు 4 గంటల కల్లా లేచాను. పాలు పొయ్యి మీద పెట్టి టైం చూడటానికి హాల్లోకి వచ్చాను. శశికళ గది తలుపు కొద్దిగా తెరిచి ఉండటం చూశాను. తెల్లారుతున్న మసక వెలుగులో శశికళ గదిమలో మంచం మీద ఎవరో పడుకున్నట్టు అస్పష్టంగా కనబడ్డది. గది దగ్గరికి వెళ్ళి తలుపు తోసి చూశాను. నా ఆశ్చర్యానికి అంతులేదు. మంచం మీద శశికళ పడుకునున్నది. దగ్గరికి వెళ్ళాను. చేతుల మీద చీర మీద రక్తం మరకలు కనిపించాయి. లోపలికి ఎలా వచ్చిందా అనుకుంటూ వాకిలి గుమ్మం దగ్గరకు పరిగెత్తాను. గడియ పెట్టి ఉంది. పెరటి వాకిలి దగ్గరికి వెళ్ళాను. అది గడియ పెట్టి ఉంది. శశికళని లేపడానికి ప్రయత్నించాను. కళ్ళు తెరిచింది, కానీ నన్ను గుర్తుపట్టలేదు. పిచ్చి పిచ్చిగా మాట్లాడడం మొదలుపెట్టింది అన్నది రంగమ్మ. విశాలాక్షి తల ఊపి గదిలో నుంచి బయటకు వచ్చి మెట్ల వైపు వెళ్ళింది. మెట్లగూడు దగ్గర ఉన్న తలుపు పరీక్షగా చూస్తూ నిలబడింది ఒక నిమిషం. తలుపు యథాప్రకారం తాళం వేసే ఉంది. పై గడియ క్రింద గడియ వేసే ఉన్నాయి. క్రింద గడియ చూస్తున్నప్పుడు నేల మీద ఏదో మరక కనిపించింది. అది ఎర్రని రక్తపు మరక. విశాలాక్షి వెనక్కి తిరిగి హాల్లోకి వెళ్ళింది. హాల్లో కూర్చుని పేపర్ చదువుతున్న ధర్మారావు, శశికళ లేచిందా? మీరు వెళ్ళిపోతున్నారా అడిగాడు. వెళ్ళటం లేదు అంటూ విశాలాక్షి హాల్లో నుంచి బయటకు వెళ్ళింది. ధర్మారావు లేచి విశాలాక్షి వెనకే వెళ్ళి గుమ్మం దగ్గర నిలబడ్డాడు. విశాలాక్షి షెడ్ దగ్గరికి వెళ్ళి తలుపు తోసింది. చప్పుడు కాకుండా తెరుచుకుంది తలుపు. షెడ్లో 2 కార్లున్నాయి. లోపలికి వెళ్ళి వైకుంఠం అని పిలిచింది. జవాబు లేదు. 2 కార్ల మధ్య నుంచి విశాలాక్షి వెళ్ళి ఎదురుగా ఉన్న గదిలో ప్రవేశించింది. ఇది వరకు తను చూసినప్పుడు ఎలా ఉందో అలాగే ఉంది ఆ గది. ఆ గదిలో అవతల గదిలోకి వెళ్ళింది. బల్ల దగ్గర కుర్చీలో కూర్చునున్నాడు వైకుంఠం. చేతులు రెండు బల్ల మీదకి చాచి తల బల్ల మీద కానించి పడుకుని ఉన్నాడు. విశాలాక్షికి అతని వీపు మాత్రం కనిపిస్తోంది. వైకుంఠం అని మళ్ళీ పిలిచింది. వైకుంఠం పలకలేదు. దగ్గరగా వెళ్ళి వైకుంఠం మళ్ళీ పిలవబోయి ఆగిపోయింది. బల్లకి కుర్చీకి మధ్య నేల మీద ఎర్రని రక్తం మడుగు కనిపించింది. విశాలాక్షి ఒళ్ళు జల్లుమంది. ఒక అడుగు వెనక్కి వేసింది. అంతలో తేరుకుని వైకుంఠం దగ్గరకు వెళ్ళి చెయ్యి పట్టుకుని నాడి చూసింది. ఒళ్ళు చల్లగా ఉంది. నాడి ఆడడం లేదు. వెనక ఎవరో దగ్గినట్లయి విశాలాక్షి ఉలిక్కిపడ్డది. వెనక్కి తిరిగి ధర్మారావుని చూసి, ఓ మీరా, వైకుంఠం చనిపోయాడు అన్నది. వైకుంఠం చనిపోయాడా? అదేమిటి అన్నాడు ధర్మారావు. ఎవరో వైకుంఠాన్ని హత్య చేశారు అన్నది విశాలాక్షి. నోరు తెరుచుకుని చూస్తూ, విశాలాక్షి గారు మీరు చెప్పేది నాకు అర్థం కావడం లేదు అన్నాడు ధర్మారావు. కుర్చీ పక్కన రక్తం మడుగు ఉంది. వైకుంఠం హత్య చేయబడ్డాడు. ధర్మారావు లోపలికి వెళ్ళబోయాడు. విశాలాక్షి అడ్డం వచ్చి, వెళ్ళకండి, పోలీసులు వచ్చేంతవరకు ఏదీ ముట్టుకోకూడదు, వెంటనే వెళ్ళి క్రైమ్ బ్రాంచ్కి ఫోన్ చేయండి చెప్పింది విశాలాక్షి. మీరు? అడిగాడు ధర్మారావు. నేను ఇక్కడే కాపలా ఉంటాను, త్వరగా వెళ్ళండి అని ధర్మారావుని తొందర చేసింది విశాలాక్షి. ధర్మారావు వెళ్ళిపోగానే విశాలాక్షి శవం దగ్గరికి వెళ్ళి చెయ్యి పట్టుకుని మడిచేందుకు ప్రయత్నించింది. కానీ అప్పటికే శరీరం కొయ్యబారిపోవడం వల్ల చెయ్యి మణగలేదు. ప్రాణం పోయి చాలాసేపు అయిందని అనుకున్నది విశాలాక్షి. గదంతా ఒకసారి కలయ చూసింది. ఎక్కడి వస్తువులు అక్కడే ఉన్నాయి. వంగి రక్తపు మరకని పరీక్షగా చూసింది. చాలా రక్తం కారింది. పక్కన నిలబడి పరీక్షగా చూసింది. ఛాతీ మీద ఎడమ పక్కన ఒక చిన్న చాకు కనిపించింది. బనియన్ వేసుకున్నాడు. బనియన్ అంతా ఎడమ పక్కన రక్తంతో తడిసింది. మొహం కనిపించడం లేదు. బల్లకి మొహం వానించి పడుకునున్నాడు. వైకుంఠం కుడి చేతి దగ్గర ఏదో మెరుస్తూ కనిపించింది. విశాలాక్షి వంగి చూసింది. తళతళ మెరుస్తోంది నెక్లెస్. ఇంటికి ఆ గదికి మధ్య ఉన్న తలుపుని చూసింది. తలుపు గడియ వేసిలేదు. తలుపు దగ్గరకు వెళ్ళి పరీక్షగా చూసింది. వేళ్ల ముద్దరలు ఎర్రగా కనిపించాయి తలుపు మీద. అంతకుముందు రక్తమయమైన శశికళ చేతులను చూసింది. ఇప్పుడు తలుపు మీద ఉన్న రక్తం వేలి ముద్రలు చూసింది. ఈ వేలి గుర్తులు శశికళవే అని తెలుస్తూనే ఉంది. చేతి గడియారం చూసుకుంది. 7 గంటలకి ఇంకా 5 నిమిషాలుంది. పోలీసులు ఏ క్షణాన్నైనా రావచ్చనుకుంటూ గబగబా వెళ్ళి చీర కొంగుతో బీరువా తలుపు పిడి పట్టుకుని లాగింది. తలుపు తెరుచుకున్నది. బీరువా లోపల గుడ్డలు తప్ప ఇంకేమీ లేవు. ఎవరో బీరువా అంతా హడావిడిగా వెతికినట్లు స్పష్టంగా తెలుస్తోంది. గుడ్డలు చిందర వందరగా పడి ఉన్నాయి. ఓ సిల్క్ షర్టు క్రింద చిన్న పుస్తకం ఒకటి కనిపించింది. విశాలాక్షి ఆ పుస్తకాన్ని బయటకు తీసింది. అది savings book bank passbook. Vaikuntham పేరున బ్యాంకులో 3250 రూపాయలు చిల్లర నిలవ ఉన్నట్లు పాస్బుక్లో రాసి ఉంది. విశాలాక్షి ఆ పాస్బుక్ యథాస్థానంలో పెట్టేసి బీరువా తలుపు మూసేసింది. అంతలో బయట కార్లు ఆగిన చప్పుడైంది. తలుపు దగ్గరకు వెళ్ళి నిలబడింది విశాలాక్షి. ధర్మారావు, ఆయన వెనక detective inspector Krishnamurthy, sergeant Shivam, constables హడావుడిగా షెడ్లోకి వచ్చారు. శవాన్ని మీరేనట్టుగా మొదట చూసింది? ఏం జరిగిందో విపులంగా చెప్పండి అడిగాడు ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తి విశాలాక్షిని. అది చాలా పెద్ద కథ అన్నది విశాలాక్షి. వేలిముద్రల నిపుణులు, డాక్టరు, ఫోటోగ్రాఫర్లు వచ్చి వాళ్ళ పనులు పూర్తి చేయడానికి గంట పైగా పడుతుంది. ఆలోగా చెప్పండి అన్నాడు ఇన్స్పెక్టర్. ఇన్స్పెక్టర్, సార్జెంటు శవం దగ్గరకు వెళ్ళి పరీక్షించి ఏమేమో పుస్తకంలో రాసుకుని ఫోటోగ్రాఫర్ని ఫోటోలు తీయమని చెప్పారు.
శవం ఉన్న గదిలో నుంచి ఇన్స్పెక్టర్ విశాలాక్షి దగ్గరకు వచ్చి చెప్పండి అన్నాడు. ఇక్కడ నిలుచోవడం దేనికి, ఇంట్లోకి వెళదాం రండి అన్నాడు ధర్మారావు. ధర్మారావు వెనకే ఇన్స్పెక్టరు విశాలాక్షి ఇంట్లోకి వెళ్ళారు. కృష్ణవేణి, రంగమ్మ, కృష్ణమోహన్, ఊర్మిళ హాల్లో నిలబడి ఉన్నారు. ధర్మారావు వాళ్ళందరినీ ఇన్స్పెక్టర్కి పరిచయం చేశాడు. ఒక్కొక్కరితోనూ విడివిడిగా మాట్లాడాలి అన్నాడు ఇన్స్పెక్టర్. నా ఆఫీసు గదిలోకి వెళ్ళండి, ఒక్కరొక్కరిని పిలిచి మాట్లాడవచ్చు అన్నాడు ధర్మారావు. సార్జెంట్ శివంతో చెప్పి, ధర్మారావు గారు మీరంతా హాల్లో ఉండండి, ముందు విశాలాక్షి గారిని పంపండి అని ఆఫీసు గదిలోకి వెళ్ళి కూర్చున్నాడు ఇన్స్పెక్టర్. సార్జెంట్ శివం హాల్లో ఒక కానిస్టేబుల్ని కాపలా ఉంచి ఆఫీసు గదిలోకి వెళ్ళాడు. శివం వెనకే విశాలాక్షి కూడా ఆ గదిలోకి వెళ్ళింది. విశాలాక్షి గారు, ఒక్క విషయము వదిలిపెట్టకుండా అంతా చెప్పండి అన్నాడు కృష్ణమూర్తి. విశాలాక్షి పోసగుచ్చినట్టు తనకు తెలిసినదంతా చెప్పింది. అంతా విని, మీరు షెడ్లోకి ఎందుకు వెళ్ళారు? డ్రైవర్ హత్య చేయబడి ఉంటాడని మీకు అనుమానం కలిగి వెళ్ళారా అడిగాడు ఇన్స్పెక్టర్. విశాలాక్షి నవ్వి, శశికళ ఒంటి మీద రక్తపు మరకలు చూశాను, గాయాలేమీ లేవు. ఇంటికి షెడ్కి మధ్య ఉన్న తలుపు దగ్గర రక్తపు మరకలు కనిపించాయి. అంతర్ధానమైన శశికళ ఆ తలుపు నుంచే ఇంట్లోకి వచ్చి ఉంటుందని అనుకున్నాను. అందుకే షెడ్లోకి వెళ్ళాను. డ్రైవర్ హత్య చేయబడి ఉంటాడని నేను అనుకోలేదు అన్నది విశాలాక్షి. ఇన్స్పెక్టర్ తీక్షణంగా చూసి, లాయర్ గారు, శశికళ మీ క్లయింటా అడిగాడు. విశాలాక్షి తల ఊపింది. శశికళ డ్రైవర్ని హత్య చేసిందని మీరు అనుమానిస్తున్నారా? లేదని విశాలాక్షి తల తిప్పింది. మీరు చెప్పిన విషయాలను బట్టి శశికళని అవమానించే అవకాశం ఉంది కదూ అడిగాడు కృష్ణమూర్తి. లేదు. ఎందువల్ల? రంగమ్మ చెప్పిన విషయం దృష్ట్యా. రంగమ్మ ఏం చెప్పింది? తలుపులన్నీ లోపల గడియలు వేసినవి వేసినట్లే ఉన్నాయని చెప్పింది. అంటే ఇంట్లో ఎవరో తలుపు తెరిచి శశికళ లోపలికి వచ్చాక మళ్ళీ తలుపు గడియ పెట్టి ఉండాలి. ఆ తలుపు తెరిచిన మనిషి శశికళకి మద్దతు ఇచ్చి ఉండాలి అన్నది విశాలాక్షి. అయుండవచ్చు. అంత మాత్రాన శశికళ హత్య చేయలేదని ఎలా రుజువవుతుంది అడిగాడు ఇన్స్పెక్టర్. విశాలాక్షి ఇన్స్పెక్టర్ని కోపంగా చూస్తూ, ఇన్స్పెక్టర్, మీరెప్పుడూ ఇంతే, తొందరపడతారు. శశికళని ప్రశ్నించలేదు, వివరాలేమీ తెలియలేదు, అప్పుడే హత్య చేసింది ఫలానా మనిషి అని నిర్ణయిస్తున్నారు అన్నది. Thanks, మీరిక వెళ్ళవచ్చు అన్నాడు కృష్ణమూర్తి. విశాలాక్షి లేచింది. మీ స్టేట్మెంట్ తర్వాత తీసుకుంటాను, మీరు వెళ్ళి మీ పనులు చూసుకోవచ్చు అని ఇన్స్పెక్టర్ విశాలాక్షి వెనకే వెళ్ళి గుమ్మంలో నిలబడ్డాడు. విశాలాక్షి హాల్లోకి వెళ్ళి మేడ మెట్ల వైపు తిరిగింది. నోనో విశాలాక్షి గారు, అటు వెళ్ళకండి, దయచేసి బయటకు వెళ్ళండి అన్నాడు ఇన్స్పెక్టర్. శశికళతో మాట్లాడాలి. వీల్లేదని ఇన్స్పెక్టర్ తల తిప్పాడు. ముందు మేము శశికళని ప్రశ్నించాలి, తరువాత మీరు ఆమెను చూడవచ్చు. మా ప్రశ్నలకి ఏం జవాబులు చెప్పాలో మీరు ముందుగా శశికళకు చెప్పడం నాకు ఇష్టం లేదు అన్నాడు కృష్ణమూర్తి నవ్వుతూ. శశికళ లాయర్ని నేను, నాతో మాట్లాడినదే మీ ప్రశ్నలకి వేటికి జవాబులివ్వదు అని అరిచింది విశాలాక్షి.
ఇన్స్పెక్టర్ కొంచెం తటపటాయించాడు. అంతలో శశికళ హాల్లోకి వచ్చింది. విశాలాక్షి శశికళని చూసి, నేను లాయర్ విశాలాక్షిని, శ్రీరామ్ నీ తరపున పనిచేయమని నన్ను కోరాడు అన్నది. శశికళ బిత్తరపోయి విశాలాక్షిని ఇన్స్పెక్టర్ని చూసింది. సోఫా చూపించి శశికళని కూర్చోమని చెప్పాడు ఇన్స్పెక్టర్. శశికళ కూర్చుంది. విశాలాక్షి బయటకు వెళ్ళి కారు ఎక్కి స్టార్ట్ చేసింది. పబ్లిక్ టెలిఫోన్ బూత్ దగ్గర కారు ఆపి లోపలికి వెళ్ళింది. ఫ్యాక్టరీకి టెలిఫోన్ చేసిన శ్రీరామ్ని పిలవమని చెప్పింది. శ్రీరామ్ టెలిఫోన్లో పలకగానే జరిగిన విషయాలు చెప్పి, మీరు వెంటనే బయలుదేరి ధర్మారావు గారి ఇంటికి వెళ్ళండి. శశికళని చూడాలని, ఆమెతో మాట్లాడాలని చెప్పండి. ఇన్స్పెక్టర్ ఏమంటాడో చూడండి. మిమ్మల్ని శశికళని కలుసుకోనిస్తే ఏం జరిగిందో అడిగి తెలుసుకోండి. మాట్లాడనివ్వకపోతే ఎందుకు అభ్యంతరం చెబుతున్నది తెలుసుకోండి. వీలైనంత త్వరగా నా ఆఫీసుకి రండి అని రిసీవర్ పెట్టేసి కారెక్కింది. విశాలాక్షి మధ్యాహ్నం 1 గంటకి భోజనానికి బయలుదేరబోతుండగా శ్రీరామ్ హడావడిగా వచ్చి, శశిని పోలీసులు తీసుకెళ్లిపోయారు అన్నాడు దీనంగా. పోలీసులా? ఎక్కడికి? అడిగింది విశాలాక్షి. ఇన్స్పెక్టర్ తీసుకుని వెళ్ళాడు, ఎక్కడికో చెప్పలేదు. శశిని అరెస్ట్ చేశారా? లేదు, మెటీరియల్ విట్నెస్గా కస్టడీలోకి తీసుకున్నారు. ఆ ఇన్స్పెక్టర్ ప్రారంభంలో అలాగే చేస్తాడు. శశి ఇన్స్పెక్టర్ ప్రశ్నలకి జవాబులు చెప్పి ఉండదు. అందుకని జవాబులు చెప్పేంతవరకు కస్టడీలో ఉంచుతాడు. ఇప్పుడు ఏం చేస్తారు విశాలాక్షి గారు? నేను భయపడినదంతా అయ్యింది. మీరు భయపడిన దానికన్నా ఎక్కువే జరిగింది. విచారించకండి. నేను శశికళని కలుసుకోవడానికి కోర్టు ద్వారా ప్రయత్నిస్తాను. మీరు వెళ్ళి ఏదన్నా హోటల్లో బస చేయండి. ఏ హోటల్లో బస చేసినది నాకు తెలియచేయండి. మీతో అవసరం రావచ్చు అన్నది విశాలాక్షి. శశిని మీరు తప్పకుండా అని శ్రీరామ్ ఏదో అనబోతుండగా విశాలాక్షి అతని మాటలకి అడ్డు వచ్చి భయపడకండి అన్నది. క్రైమ్ బ్రాంచి ఆఫీసు ఆవరణలో లాయర్ విశాలాక్షి హిల్మెన్ కారు ఆపింది. చకచక లోపలికి వెళ్ళింది. బిగించిన ఆమె పెదవులు, ముడుచుకున్న ఆమె కనుబొమ్మలు, మొనతేలిన ఆమె గెడ్డము, విసురుగా ఊగుతున్న ఆమె చేతులు ఆమె దృఢ నిశ్చయాన్ని వ్యక్తపరుస్తున్నాయి. ఇన్స్పెక్టర్ బిజీగా ఉన్నారు అన్నాడు వసారాలో విశాలాక్షికి తటస్థపడ్డ సార్జెంట్ శివం. నేను అంతకన్నా బిజీగా ఉన్నాను అంటూ విశాలాక్షి ఇన్స్పెక్టర్ గది స్ప్రింగ్ డోర్స్ తోసుకుని గది లోపలికి వెళ్ళింది. రండి విశాలాక్షి గారు, రండి, కూర్చోండి అన్నాడు ఇన్స్పెక్టర్ చిరునవ్వుతో. ఇన్స్పెక్టర్ చిరునవ్వు చూడగానే విశాలాక్షికి అనుమానం కలిగింది. ఇన్స్పెక్టర్ ఎందుకు అంత సంతోషంగా ఉన్నాడో అనుకుంది. ఇన్స్పెక్టర్, శశికళని మీరు కస్టడీలోకి తీసుకున్నారట, మెటీరియల్ విట్నెస్గానా అడిగింది విశాలాక్షి. విశాలాక్షి ప్రశ్నకి సూటిగా సమాధానం చెప్పలేదు ఇన్స్పెక్టర్. అయితే అడిగాడు. శశికళ నా క్లయింటు, ఆమెను నేను కలుసుకోవాలి, అందుకు ఏర్పాట్లు చేస్తారా అడిగింది. ఇన్స్పెక్టర్ మళ్ళీ నవ్వాడు. చెయ్యకపోతే ఎదురు ప్రశ్న వేశాడు. కొంత వ్యవధితో నేనే ఆ ఏర్పాట్లు చేయగలను అన్నది విశాలాక్షి కోపంగా.
ఇన్స్పెక్టర్ నవ్వుతూ, అంత కష్టం అవసరం లేదు, ఆమెను మీరు కలుసుకోవచ్చు అన్నాడు. Thanks. శశికళని ఇంకా మీరు కస్టడీలో ఉంచదలుచుకున్నారా? ఇన్స్పెక్టర్ తల ఊపి ఆమెని అరెస్టు చేస్తున్నాను అన్నాడు. ఏమిటి ఛార్జ్? ఫస్ట్ డిగ్రీ మర్డర్ అన్నాడు ఇన్స్పెక్టర్ గంభీరంగా. విశాలాక్షి లేచి నిలుచుని, దయచేసి నా క్లయింట్ని కలుసుకునేందుకు వెంటనే ఏర్పాటు చేస్తారా అన్నది. సార్జెంట్ శివంతో విశాలాక్షిని శశికళ వద్దకు తీసుకువెళ్ళమని ఇన్స్పెక్టర్ చెప్పాడు. సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ ఆఫీసులో చిన్న గది అది. ఒకే ఒక ఇనప కటకటాలున్న తలుపు. గదిలో ఉన్న ఒక చిన్న బెంచి మాత్రం ఉన్నది. తలుపుకున్న పెద్ద తాళం తెరిచి మ్యాట్రన్ తలుపు దగ్గర నిలుచున్నది. విశాలాక్షి గదిలోకి వెళ్ళింది. శశికళ రెప్పవాల్చకుండా విశాలాక్షిని చూసి గుర్తుపట్టింది. ఆమె పెదవులు వణికాయి. ఆమె కళ్ళల్లో నీళ్లు నిండి మెరిశాయి. తల వంచుకుంది. ఆమె కళ్ళ వెంట జలజల నీళ్లు కారాయి. విశాలాక్షి ఒక నిమిషం పాటు తలుపు దగ్గర నిలుచుని శశికళని ఆపాదమస్తకము పరీక్షగా చూసింది. శశికళ అందగత్తే అని అందరూ ఎందుకు అన్నారో ఇప్పుడు అర్థమైంది ఆమెకి. పక్క మీద పడుకుని మూర్ఛలో పిచ్చి పిచ్చిగా మాట్లాడిన శశికళ అంత అందంగా కనిపించలేదు. కానీ ఆ చిన్న గదిలో ఆ దీనస్థితిలో ఉన్న శశికళ చాలా అందంగా కనిపించింది. ఆమె కట్టుకున్న బట్టల్లో లేదు ఆ అందం. ఆమె ఒంటి మీద ఉన్న ఆభరణాలలో లేదు ఆ అందం. ఎర్ర అంచుమిల్లు చీర కట్టుకుని చుక్కల జాకెట్టు తొడుక్కున్నది. చేతులకి రెండు గోల్డ్ కవరింగ్ గాజులు, మెళ్ళో ఒంటి వరుస దండ, చెవులకి దిద్దులు, గులాబీ రేగులతో ఒళ్ళంతా కప్పుకున్నట్లు ఉంది. ఒళ్ళు గాజులా మెరుస్తోంది. ఒడ్డు పొడుగు ఉన్న విగ్రహం. జుట్టు ముడేసుకున్నది. గుండ్రటి మొహం, నిండు బుగ్గలు, పెద్ద కళ్ళు కాటుక పెట్టినట్లు నల్లగా ఉన్నాయి. పువ్వుల్లాంటి చెవులు, ఎర్రని పెదవులు. విశాలాక్షి శశికళ దగ్గరకు వెళ్ళి ఆమె తల మీద చెయ్యి వేసి నిమురుతూ, ఏడవకమ్మా ఏడవకు అన్నది లాలనగా, దయగా, ఆప్యాయంగా. విశాలాక్షి అన్న ఆ మాటలు వినగానే ఆనకట్ట తెగినట్లు దుఃఖం పొంగి పొంగి వచ్చింది శశికళకి. విశాలాక్షిని కావిలించుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. విశాలాక్షి భుజం మీద నుంచి తల ఎత్తి చీరకొంగుతో కళ్ళు తుడుచుకుని క్షమించండి అన్నది. ఆమె కంఠస్వరంలో సంస్కారము, వినయము ధ్వనించాయి. ఎందుకు? పిచ్చిపిల్ల, నీ స్థితిలో నేనుంటే నీకంటే ఎక్కువగా ఏడుద్దును అన్నది విశాలాక్షి. శశికళ పెదవులు విప్పారాయి. చిన్నగా నవ్వింది. శ్రీరామ్ నన్ను నీ లాయర్గా పనిచేయమని అడిగాడు అన్నది విశాలాక్షి. శ్రీరామ్ అనగానే శశికళ మొహంలో మార్పు వచ్చింది. ఎలా ఉన్నాడు? అడిగింది. ఎలా ఉంటాడు? గిజగిజలాడిపోతున్నాడు నీకోసం. పోలీసులు నిన్ను ప్రశ్నించి ఉంటారు. వాళ్ళకి ఏం చెప్పావు? అడిగింది విశాలాక్షి. శశికళ మొహం మీద మబ్బుతెర కమ్మినట్లయింది. ముందేమీ చెప్పలేదు. నా లాయర్ లేనిదే ఏ ప్రశ్నకి జవాబు చెప్పనన్నాను. తర్వాత? కానీ గంట గంటకి ఆ ఇన్స్పెక్టర్ నన్ను తన గదిలోకి పిలిపించి ఏం జరిగింది చెప్పమని, నిజం చెబితే నాకే మంచిదని ఊదరపెట్టాడు. డ్రైవర్ని నువ్వు హత్య చేశావా అని అడిగాడు.
లేదని చెప్పాను. నువ్వు హత్య చేయకపోతే నిజం చెప్పడానికి భయం దేనికి? లాయర్ ఎందుకు? అబద్ధాలు చెప్పేవాళ్ళకి, దాపరికం ఉన్న వాళ్ళకి మాత్రమే లాయర్లు కావాలి. నిజం చెప్పడం వల్ల నష్టపడిన వారెవరూ లేరు అన్నాడు. నేను అప్పటికీ జవాబు చెప్పలేదు. అసలు నిన్ను ఇక్కడికి తీసుకువచ్చేవాడిని కాదు. శవం దగ్గర ఈ ఉత్తరం పడున్నది, అందుకని తీసుకువచ్చాను. ఈ ఉత్తరం శవం దగ్గర ఎందుకున్నది చెప్పగలవా అని అడిగాడు చెప్పింది శశికళ. ఏమిటా ఉత్తరం? అడిగింది విశాలాక్షి. వైకుంఠం నాకు రాసిన ఉత్తరం. ఏమని రాశాడు? తనని ఆ రాత్రి 12 గంటలకి కలుసుకోమని రాశాడు అన్నది శశికళ. విశాలాక్షి మొహం చిట్లించింది. ఆ ఉత్తరాన్ని గురించి ఇంకా కొన్ని ప్రశ్నలు వేద్దామా వద్దా అని 4 క్షణాలు ఆలోచించి, సరే, ఇన్స్పెక్టర్ ఆ ఉత్తరం చూపించగానే నువ్వేమన్నావు అడిగింది. ఇన్స్పెక్టర్ చెప్పినట్లు నిజం చెప్పివేయడమే మంచిదనుకున్నాను. నేను ఆయన ప్రశ్నలకి జవాబు చెప్పకపోవడం వల్ల నన్ను అపార్థం చేసుకునే అవకాశం ఉంది. ఏమని చెప్పావు? నిజం చెప్పాను. ఏమిటా నిజం? అడిగింది విశాలాక్షి. జరిగినదంతా. ఇన్స్పెక్టర్కి ఏం చెప్పావో అదంతా నాకు చెప్పు. శశికళ చెప్పడం ప్రారంభించింది. నా పెళ్లికి ఏర్పాటైన రోజుకు ముందు రాత్రి నన్ను తెల్లారగట్ట నిద్రలేపమని రంగమ్మ గారికి చెప్పి నేను వెళ్ళి నా గదిలో పడుకున్నాను. ఎంత ప్రయత్నించినా నిద్రపట్టలేదు. మనసులో రకరకాల ఆలోచనలు తిరుగుతున్నాయి. మేలుకునే ఏవో పిచ్చి పిచ్చి కలలు కంటున్నాను. హాల్లో గోడ గడియారం 12 గంటలు కొట్టడం కనిపించింది. తర్వాత అరగంట కొట్టింది. ఇంకా నిద్రపట్టలేదు. లేచి కూర్చున్నాను. దాహం వేసింది. మంచినీళ్ల కోసం కిటికీ దగ్గరికి వెళ్ళాను. కూజాలో నీళ్లు లేవు. నీళ్లు తెచ్చిపెట్టుకోవడం మర్చిపోయాను. వంటింట్లోకి వెళ్ళి తాగుదామనుకుని తలుపు తెరిచి నడవాలోకి వెళ్ళాను. శశికళ గట్టిగా ఊపిరి పీల్చి మళ్ళీ ప్రారంభించింది. మెట్ల దగ్గర ఎవరో నడుస్తున్న చప్పుడయింది. భయం వేసింది. నడవ గోడకి ఆనుకుని నిలబడ్డాను, చలనం లేకుండా. దొంగేమో. శనివారం నాడు రాత్రి ఆ ఇంట్లో దొంగపడ్డాడు. మళ్ళీ ఆ దొంగ వచ్చాడేమో అనుకున్నాను. అరుద్దామనుకున్నాను. కానీ భయం వల్ల గొంతులో నుంచి ఒక్క మాట పెరగలేదు. మెట్లు దిగి మెట్ల గూడు కిందకి వెళుతున్నట్టు అస్పష్టంగా ఓ ఆకారం కనిపించింది. అస్పష్టంగా కనిపించిన ఆ ఆకారం స్త్రీ ఆకారమని తెలుసుకోగలిగాను. ఆడ మనిషి అని నిశ్చయం కాగానే నాకు భయం పోయింది. ఆ స్త్రీ ఎవరో, అంతరాత్రి వేళ ఎక్కడికి వెళుతున్నదో తెలుసుకోవాలనిపించింది. నిజానికి అది ఎవరో, ఎక్కడికి వెళుతున్నారో నాకు కొంత అనుమానం లేకపోలేదు. డ్రైవర్ వైకుంఠం మంచివాడు కాడు. ఆడవాళ్ళని అతొకరొక రూపంగా చూస్తాడు. ఒంటి మీద బట్టల్లో నుంచి లోపలికి చూస్తున్నట్లు చాలా చికాకుగా ఉంటుంది. నేను ధర్మారావు గారి ఇంట్లో ఉద్యోగానికి చేరిన కొత్తలో అతను తన చూపులు నా మీదకి విసిరాడు. అవేమీ నా మీద పనిచేయలేదు. ఓ రోజున ఇంకొంచెం చనువు తీసుకోబోతే ఒళ్ళు దగ్గర పెట్టుకోమని ధర్మారావు గారికి చెబుతానని బెదిరించాను. అప్పటి నుంచి నా జోలికి రావడం మానేశాడు. కానీ అతను తన దృష్టి ఊర్మిళ మీదకి మార్చడం నేను గమనించాను. పాపం మా అమ్మాయి చిన్నది, లోకానుభవం లేదు, తరచూ సినిమాలు చూస్తుంది.
వైకుంఠం లాంటి వాళ్ళు అలాంటి వాళ్ళని సులభంగా మాయ చేయగలరు. వైకుంఠం చూపులకి ఊర్మిళ వెన్నెల కరిగిపోవడం నేను గమనించాను. వైకుంఠాన్ని దూరంగా ఉంచమని సూచనగా 1-2 సార్లు ఊర్మిళని హెచ్చరించాను. ఆమెకి నా సూచన అర్థమైందో అర్థం కాలేదో, అర్థమయ్యి అర్థం కానట్లు నటించిందో తెలియదు. ఊర్మిళ మేడ మీద నుంచి దిగివచ్చి మెట్ల క్రింద ఉన్న తలుపులో నుంచి డ్రైవర్ వైకుంఠం గదిలోకి వెళుతుందని అనుమానం కలిగింది. నా గదిలోకి వెళ్ళిపోదామనుకున్నాను. కానీ నా అంతరాత్మ ఒప్పుకోలేదు. ధర్మారావు గారికి, ఆయన భార్య కృష్ణవేణమ్మ గారికి నేనెంతో రుణపడి ఉన్నాను. చితికిపోయిన నా జీవితానికి కొత్త జీవం పోశారు. నన్ను ఆదరించారు. అజ్ఞానంతో ఊర్మిళ చేతులారా తన జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటే చూస్తూ ఊరుకోవడం ధర్మం కాదనిపించింది. ఒక ఆలోచన తట్టింది. నేను డ్రైవర్ గదిలోకి వెళ్ళి ఊర్మిళని చూస్తే ఏం చేస్తుంది? ఎవరికీ చెప్పవద్దని వేడుకుంటుంది. నయానా వినని హితవు భయానా వింటుంది. వైకుంఠాన్ని ఇంక ఎప్పుడూ కలుసుకోనని మాట ఇస్తే ఎవరికీ చెప్పనని వాగ్దానం చేయిద్దామనుకున్నాను. ఊర్మిళ తల్లిదండ్రులకి నేను ఈ విషయం చెబితే తన ఉద్యోగం ఊడుతుందని, వైకుంఠం కూడా భయపడి ఊర్మిళని ఇంక ఎన్నడూ కలుసుకోనని మాట ఇస్తాడు. నెమ్మదిగా మెట్ల వైపు వెళ్ళాను. మెట్ల క్రింది తలుపు మూసి ఉంది. అవతలి పక్క గడియ పెట్టుకున్నారేమో అనుకుంటూ తలుపు దగ్గరకు వెళ్ళి నెమ్మదిగా తలుపు తోశాను. చప్పుడు చేయకుండా తెరుచుకున్నది. లోపలికి అడుగు వేశాను. పక్క గదిలో ఏవో గుసగుసలు వినబడ్డాయి. మాటలు స్పష్టంగా వినపడలేదు. ఊర్మిళ వైకుంఠం మాట్లాడుకుంటున్నారు. అదే సమయం అనుకుని చప్పుడు చేయకుండా అడుగులో అడుగు వేసుకుంటూ పక్క గదిలోకి నడిచాను. మంచం దగ్గర నిలబడి ఉన్న రెండు ఆకారాలు కనిపించాయి. ఆ ఆకారాలు తన్మయత్వంలో ఉండి తలుపు వైపు చూడలేదు. తలుపు పక్కనే ఎక్కడో స్విచ్ ఉంటుంది. దానికోసం చేత్తో తడిమి చటుక్కున స్విచ్ నొక్కాను. దీపం వెలిగింది. కళ్ళు జిగేలమన్నాయి. ఒక్క క్షణం కళ్ళు మూసుకుని తెరిచాను. శశికళ మొహం ఎర్రనైంది. తల వంచుకుంది. నేను పొరబడ్డాను. డ్రైవర్ గదిలోకి వెళ్ళింది ఊర్మిళ కాదు అన్నది. ఊర్మిళ కాదు, ఊర్మిళ తల్లి కృష్ణవేణి. అవునా? అడిగింది విశాలాక్షి. శశికళ ఆశ్చర్యంతో మీకెలా తెలుసు? అడిగింది. తెలుసులే. తర్వాత ఏం జరిగింది? అడిగింది విశాలాక్షి. ఇద్దరూ బెదిరిపోయి నన్ను చూశారు. ఆ దృశ్యం నేను వర్ణించలేను. నేను దీపం వెలిగించినప్పుడు ఒకళ్ళని ఒకళ్ళు కావలించుకుని ఉన్నారు. ఒక్క క్షణం పాటు బెదిరిపోయారు. తర్వాత ఇద్దరి కళ్ళల్లో నిప్పులు రేగాయి. నన్ను దగ్ధం చేసేట్లు చూశారు. నా నోట మాట రాలేదు. ఏం చెయ్యాలో తోచలేదు. వైకుంఠం కన్నా కృష్ణవేణమ్మ గారే ఎక్కువ ద్వేషంతో చూశారు. బల్ల మీద ఉన్న టైర్ లీవర్ తీసుకుని నా వైపు తిరిగారు. నా ఒళ్ళు జల్లుమన్నది. ఆమె కళ్ళల్లో నిప్పులు కావు, మంటలు కావు, విషజ్వాలలు రేగాయి. చంపేస్తున్నట్టు ఆమె కళ్ళు నన్ను చూశాయి. నాకు ముచ్చెమటలు పోశాయి. ఎవరికి చెప్పను, నన్నేం చేయకండి అని అరుద్దామనిపించింది. కానీ భయంతో గొంతులో నుంచి మాట పెగలలేదు. వైకుంఠం కూడా నా మీదకి వచ్చాడు. నేను అక్కడ నిలబడి ఉంటే నన్ను చంపేసేవారేమో, నాకు తెలియదు. వెనక్కి తిరిగి పరిగెత్తాను. శశికళ రొప్పుతోంది. ఆ రాత్రి తను పరిగెత్తిన అనుభవం జ్ఞప్తికి వచ్చి ఆయాసపడసాగింది. 2 నిమిషాలు మౌనంగా ఉండి ఆ భయంలో నేను ఎటు పరిగెత్తినది చూసుకోలేదు.
ఇంట్లోకి పరిగెత్తలేదు, షెడ్లోకి పరిగెత్తాను. కృష్ణవేణమ్మ, వైకుంఠం ఇద్దరూ నన్ను వెంబడించారు. నేను వెనక్కి తిరగడానికి వీల్లేదు, ఇంట్లోకి వెళ్ళడానికి వీల్లేదు. షెడ్ తలుపు లాగాను, తెరుచుకున్నది. వెనక్కి తిరిగి చూడకుండా షెడ్లో నుంచి వీధిలోకి పరిగెత్తాను. వీధిలోకి వెళ్ళిన తర్వాత కూడా వెనక్కి తిరిగి చూడలేదు. భయంతో వణికిపోతున్నాను. వీధి చివరి వరకు వెళ్ళి ఆగాను. వెనక్కి చూశాను. షెడ్ బయట నిలుచుని చూస్తున్నాడు వైకుంఠం. నన్ను వెంబడిస్తాడేమో, ఏం చేస్తాడో అని భయం వేసింది. గబగబా నడిచాను. వీధిలో ఒక్క పురుగైనా లేదు. స్టాండు వద్ద రిక్షా కూడా లేదు. కృష్ణవేణమ్మ రహస్యం నేను ఎవరికీ చెప్పదలుచుకోలేదు. నాకెందుకు వచ్చింది? ఎవరు చేసిన పాపాలకి వాళ్లే అనుభవిస్తారు. ధర్మారావు లాంటి సత్పురుషుణ్ణి మోసం చేస్తే ఈ లోకంలోనూ పరలోకంలోనూ కూడా శిక్ష అనుభవించక తప్పదు. ఆమెను శిక్షించడం, రక్షించడం బాధ్యత భగవంతుడికే వదిలేయవచ్చు, నాకెందుకు అనుకున్నాను. ఎలాగో మర్నాడు నేను ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను. ఇక నాకు వాళ్లతో ఎలాంటి సంబంధం ఉండదు. తమ రహస్యం బయటపెట్టనని వాళ్ళిద్దరికీ చెబితే చాలు, నా జోలికి రారు. మర్నాడే పొద్దున్నే టెలిఫోన్ చేసి కృష్ణవేణమ్మకి చెబుదామనుకున్నాను. ఈ ఊళ్ళోనే నా మేనత్త ఒక ఆమె ఉన్నది. ప్రతి శనివారం ఆమె దగ్గరికి వెళ్ళేదాన్ని. ఆ విషయం ఎవరికీ తెలియదు. ఆ అర్ధరాత్రి ఎక్కడికి వెళ్ళాలా అని ఆదుర్దా లేదు నాకు. మా మేనత్త ఇంటికి బయలుదేరాను. 1.5 మైలు నడిచి 1000 లైట్స్ దగ్గర రిక్షా చేరుకుని నా మేనత్త ఇంటికి వెళ్ళాను అన్నది శశికళ. నీ మేనత్త ఇల్లు ఎక్కడ ఉంది? అడిగింది విశాలాక్షి. తేనాంపేటలో. అంత అర్ధరాత్రి ఎందుకు వచ్చావని ఆమె అడగలేదా? అడిగింది. సినిమాకి వెళ్ళి వచ్చానని చెప్పాను. నమ్మిందిలేండి. ఆ ఇంట్లో ఇంకా ఎవరు ఉంటున్నారు? ఎవరూ లేరు. నా మేనత్త ఒక్కతే. తర్వాత పొద్దున్నే శ్రీరామ్ని ఎందుకు కలుసుకోలేదు? అడిగింది విశాలాక్షి. శశికళ కళ్ళల్లో నీళ్లు నిండాయి. గొంతు బొంగిరిపోయింది. రాత్రి నేను నా మేనత్త ఇంటికి వెళ్ళడం ఒక విధంగా దైవకమే. నా మేనత్తకి చాలా జబ్బుగా ఉంది. జ్వరంతో ఒళ్ళు కాలిపోతోంది. రాత్రంతా ఆమె దగ్గరే కూర్చుని పరిచర్యలు చేశాను. తెల్లారగానే దగ్గరలో ఉన్న ఓ డాక్టర్ని పిలుచుకువచ్చాను. ఆ డాక్టర్ అత్తయ్యని చూసి పెదవి విరిచాడు. వెంటనే జనరల్ ఆసుపత్రికి తీసుకెళ్లమన్నాడు. టెంపరేచర్ 105 డిగ్రీలున్నది. ఆ సమయంలో అత్తయ్య విషయం తప్ప నా మనసులో ఇంకే ఆలోచన లేదు. నా పెళ్లి గురించి, కృష్ణవేణమ్మ గురించి ఆలోచించలేదు. ట్యాక్సీ తీసుకొచ్చి అత్తయ్యని జనరల్ ఆసుపత్రికి తీసుకెళ్లాను. నేను ఆసుపత్రికి చేరుకునేటప్పటికీ 9 గంటలయింది. అత్తయ్య స్థితి చాలా ప్రమాదంగా ఉన్నదని చెప్పారు డాక్టర్. అత్తయ్యకి స్పృహ పోలేదు, బతకనని తెలుసు. అందుకే నన్ను తన పక్క నుంచి కదలనివ్వలేదు. మంచం పక్కనే కూర్చున్నాను. 1 గంటకే 5 నిమిషాలుందనగా ఆమె కళ్ళు మూసింది అని శశికళ కళ్ళు తుడుచుకుంది. ఆవిడ చాలా మంచిది. నేనంటే ఎంతో ఇష్టం ఆమెకి. శ్రీరామ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి కాచుకుని ఉంటాడని తెలుసు. అయినా అవసాన దిశలో ఉన్న అత్తయ్యని వదిలి ఎలా వెళతాను? శ్రీరామ్కి తర్వాత చెబితే అర్థం చేసుకుంటాడని నా నమ్మకం. 1 గంట దాటిన తర్వాత శ్రీరామ్కి ఫ్యాక్టరీకి ఫోన్ చేశాను. అక్కడ లేడని చెప్పారు. ఎప్పుడూ అతను దిగే తాజ్ హోటల్కి ఫోన్ చేశాను. అక్కడా లేరన్నారు. శవ సంస్కారానికి ఏర్పాటు చేయాలి. 3 గంటల వరకు ఆ పనే సరిపోయింది. శవాన్ని ఆసుపత్రి నుంచే శ్మశానానికి తీసుకెళ్లారు.
తర్వాత సాయంకాలం 4 గంటలకి ఒక్కతనే నా మేనత్త ఇంటికి వెళ్ళాను. శ్రీరామ్ సాయంకాలానికి ఫ్యాక్టరీకి తిరిగి వెళ్తాడని, అప్పుడు అతనికి ఫోన్ చేయాలని అనుకున్నాను. కానీ తీరా ఇంటికి వెళ్ళేసరికి పక్క వాటాలో ఉన్నవాళ్ళు నాకు ఒక కవరు ఇచ్చారు. ఎవరో వచ్చారని, ఇల్లు తాళం వేసి ఉండటం వల్ల నాకు ఇవ్వమని ఆ కవరు ఇచ్చారని చెప్పారు. అది శ్రీరామ్ రాశాడేమో అనుకున్నాను. అతనికి నా మేనత్త ఇల్లు తెలియదని ఆ క్షణంలో నాకు జ్ఞాపకం రాలేదు. కవరు చించి చూశాను. అది వైకుంఠం రాసిన ఉత్తరం. శశికళ ముఖం పాలిపోయింది. ఒక నిట్టూర్పు విడిచి, ఆ రాత్రి 12 గంటలకి తన షెడ్కి నన్ను రమ్మని రాశాడు. తను అలా రాసినట్లు కానీ నేను వస్తున్నట్లు కానీ ఎవరికీ చెప్పవద్దన్నాడు. నేను రాకపోయినట్లయితే నా రహస్యం బయట పెట్టేస్తానని బెదిరించాడు. నువ్వు వెళ్ళావా? అడిగింది విశాలాక్షి. వెళ్ళాను. వెళ్ళక ఏం చేస్తాను? వెళ్ళక తప్పింది కాదు. అందుకే శ్రీరామ్కి మళ్ళీ టెలిఫోన్ చేయలేదు. అతనికి టెలిఫోన్ చేస్తే జరిగినదంతా చెప్పాలి. వైకుంఠాన్ని కలుసుకునే అవకాశం ఉండకపోవచ్చు. అందువల్ల మర్నాడు కానీ శ్రీరామ్కి టెలిఫోన్ చేయదలుచుకోలేదు. రాత్రి 12 గంటలకి వైకుంఠం ఉన్న షెడ్కి వెళ్ళావు. తర్వాత షెడ్ తలుపులు దగ్గరకు వేసి ఉన్నాయి. తొయ్యగానే తెరుచుకున్నాయి. లోపల చీకటిగా ఉంది. పిలుద్దామనుకున్నాను. ఇంట్లో వాళ్ళకి వినిపిస్తుందేమోనని సందేహించి పిలవకుండా లోపలికి వెళ్ళాను. లోపల గదులు చీకటిగా ఉన్నాయి. వైకుంఠం నిద్రపోయాడేమో అనుకున్నాను. నెమ్మదిగా వైకుంఠం అని పిలిచాను. కుర్చీలో కూర్చుని ఉన్న అతని ఆకారం బల్ల దగ్గర కనిపించింది. నెమ్మదిగా వెళ్ళాను. దీపం వెలిగించలేదా? అడిగింది విశాలాక్షి. లేదు, చీకట్లోనే వెళ్ళాను. దీపం ఎందుకు వెలిగించలేదు? ఏమో, ఎందుకని చెప్పను. నిజానికి కారణం లేదు. నేను వెళ్ళిన పని రహస్యమైన పని కావడం వల్ల వెలిగించబుద్ధి పుట్టలేదేమో. నువ్వు వెళ్ళిన పని ఏమిటి? అడిగింది విశాలాక్షి. నా రహస్యం బయట పెట్టవద్దని వేడుకోవడానికి వెళ్ళాను అన్నది శశికళ. నీ రహస్యం బయట పెట్టవద్దనా? వేడుకోవడానికా? ఆశ్చర్యంగా ఉంది. నీకు కదా తెలుసు వాళ్ళ రహస్యం అన్నది విశాలాక్షి. శశికళ జవాబు చెప్పలేదు. తల వంచుకుంది. కథ సాగుతుంది. మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.